ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 డిసెంబర్ 25వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వశత్రుక్షయకరం సర్వరోగ నివారణం సర్వైశ్వర్య ప్రదే నిత్యం సర్వలోకైక పావనం. ఓం శరవణభవ సుబ్రహ్మణ్యాయ నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు పుష్యమాసం శుక్లపక్షం తేదీ 2025 డిసెంబర్ 25 గురువారం. శుద్ధ పంచమి ఉదయం 10:42 వరకు కలదు. తదుపరి షష్ఠీ తిథి వస్తుంది. శతభిష నక్షత్రం తెల్లవారుజామున 6:29 వరకు కలదు. ఈరోజు సూర్యోదయం 6:30, సూర్యాస్తమయం 5:37. వజ్రయోగం, బాలవకరణం. రాహుకాలం పగలు 1:30 నుండి 3 వరకు కలదు. యమగండకాలం ఉదయం 6 నుండి 8 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 10 నుండి 11 వరకు కలదు. వర్జ్యం పగలు 1:42 నుండి 3:16 వరకు కలదు. అమృత ఘడియలు రాత్రి 11 నుండి 12:50 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం 11 నుండి 12 వరకు కలదు. ఈరోజు పగలు 12 నుండి గ్రహస్థితి అనుకూలంగా లేదు. ఎందుకంటే షష్ఠి గురువారం కాబట్టి ఆటంకాలు కలిగించేటువంటి యొక్క సమయం కాబట్టి గురు మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు చేసుకొని పెసర్లు, శనగలు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరి ఈరోజు ఒక మంచి విషయాన్ని మనం తెలుసుకుందాం. జిహ్వాగ్రే వసతి లక్ష్మి, జిహ్వాగ్రే మిత్ర బాంధవాః, జిహ్వాగ్రే బంధన ప్రాప్తి, జిహ్వాగ్రే నాశనం ధ్రువం. దీని అర్థం ఏమిటంటే ఒంటరిగా ఉన్నప్పుడు మీ యొక్క ఆలోచనలు అదుపులో పెట్టుకోవాలి. నలుగురిలో ఉన్నప్పుడు మీ యొక్క నాలుకను అదుపులో పెట్టుకోవాలి. వాక్కుకు మించినటువంటి ఆభరణాలు లేవు కనుక మాటలు మంచిగా ఉంటే అన్ని ఆభరణాలు మీ దగ్గర ఉన్నట్టే. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా వినయంగా, విధేయతగా, మర్యాదగా ఉండటం నేర్చుకుంటే సకల ఆభరణాలు మీ దగ్గర ఉన్నట్టే. అందరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తూ ఉంటారు, మంచిగా మాట్లాడతారు. అందువలన ఎక్కడ ఏది మాట్లాడాలో, ఎక్కడ ఎలా ఉండాలో ముందు మనం నేర్చుకునేటువంటి యొక్క తత్వాన్ని తెలిపేది ఇప్పుడు మనం తెలుసుకున్నటువంటి యొక్క శ్లోకం. మరి కాబట్టి అందరూ కూడా ఈ శ్లోకంలోని అర్థాలను మీకు వివరించాం కాబట్టి దాన్ని మీరు ఫాలో అవుతూ వినయ విధేయతలతో ధర్మ పరిరక్షణ చేసుకుంటూ ధర్మంగా ఉంటే కనుక భవిష్యత్ అనేది మనకు మంచిగా ఉంటుంది. మరి ఈరోజు తిథివార నక్షత్రాలు మనం తెలుసుకున్నాం. 12 రాసుల వారికి గ్రహ ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ముందుగా మేషరాశి యొక్క ఫలితాలు. మేషరాశి వారికి గ్రహచార స్థితి మిశ్రమ ఫలితాలను ఈరోజు ఇస్తుంది. చంద్రుడు అనుకూలంగా సంచరిస్తున్నప్పటికీ శని దృష్టి కారణంగా పనుల్లో ఆలస్యం అనేది కనిపిస్తూ ఉంది. ఉద్యోగస్తులకు బాధ్యతలు ఎక్కువగా పెరుగుతాయి.
పై అధికారులతో మాటల విషయంలో జాగ్రత్త అవసరం. వ్యాపారంలో పాత బాకీలు మీకు వసూలు కాగలవు. కొత్త పెట్టుబడులకు ఇది సరైనటువంటి యొక్క రోజు కాదు. కాబట్టి తర్వాత ఎప్పుడైనా పెట్టుబడులు వ్యాపార ప్రారంభం చేయవచ్చు. దాంపత్య జీవితంలో అహంకారాన్ని తగ్గించుకుంటే కనుక సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. విద్యార్థులకు ఏకాగ్రత కొద్ది తగ్గిన శ్రమిస్తే ఫలితం అనేది తప్పక వస్తుంది. విదేశీ ప్రయాణ ఆలోచనలు ఉన్నవారికి డాక్యుమెంటేషన్ ఆలస్యం కావచ్చు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు ఈరోజు పరిహారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. మరియు బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వంచ హనుమాన్ స్మరణాన్ భవేతు అనేటువంటి యొక్క శ్లోకాన్ని ఈరోజు మీరు భక్తి శ్రద్ధలతో ఉదయం 5 నుండి 6 గంటల లోపల ఈ శ్లోకాన్ని జపించుకున్నట్టయితే తప్పనిసరిగా ఈరోజు మంచి ఫలితాలు మీకు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు ధన కుటుంబ విషయాలలో చాలా కీలకమైనటువంటి ఒక రోజు. శుక్రగ్రహ ప్రభావంతో ఆర్థికంగా ఊరట అనేది మీకు కలుగుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం పెరుగుతుంది మరియు బాధ్యత కూడా పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి, కానీ భాగస్వాములతో లెక్కల విషయంలో స్పష్టత మీకు అవసరం. కుటుంబంలో శుభకార్యాల చర్చలు మీకు జరగగలవు. దాంపత్య జీవితంలో అనుబంధం అనేది బాగా పెరిగి ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. విద్యార్థులకు సృజనాత్మకత శక్తి అనేది పెరుగుతుంది. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది ఈరోజు కలిగి ఉంటుంది. ఈరోజు పరిహారం మహాలక్ష్మి అష్టోత్తరం చేసుకొని సర్వాభీష్ట ప్రదాం దేవీం వందే లక్ష్మీం హరివల్లభాం అనేటువంటి యొక్క ఈ చిన్న మంత్రాన్ని మీరు జపం చేసుకుంటూ ఉండటం వలన, అదిగా ఉదయం 5 నుండి 6 లోపల చక్కగా కూర్చొని జపం చేసుకుంటే మంచి ఫలితాలు మీకు ఈరోజు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కమ్యూనికేషన్ ఎక్కువగా ఉండి ప్రయాణాలపై ప్రభావం అనేది బాగా ఉంటుంది. బుధగ్రహ అనుకూలత వల్ల మీరు మాట్లాడే మాటలకు చాలా విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు మీకు రాగలవు. వ్యాపారంలో మార్కెటింగ్ ద్వారా లాభం అనేది మీకు ఎక్కువగా వస్తుంది. కుటుంబంలో అందరూ కూడా అనురాగంగా మంచి ఆనందంగా ఉండగలరు. జీవితంలో అనవసరమైనటువంటి అనుమానాలకు దారివ్వకుండా సంతోషంగా ఉండగలరు. ఉద్యోగంలో కానీ విద్యార్థులకు కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి ఈరోజు మీకు రాగలవు. మరి ఈరోజు పరిహారం విష్ణు సహస్రనామ పారాయణం చేసుకొని శాంతాకారం భుజగశయనం పద్మనాభం శూరేశం అనేటువంటి యొక్క ఈ చిన్న శ్లోకాన్ని మీరు జపం చెయ్యండి. సకల విధాల మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అధికంగా ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుంది. చంద్రుని యొక్క ప్రభావం వల్ల మనసులో కొద్దిగా అలసట, నీరసం మరియు ఇబ్బందులు, అశాంతి ఇత్యాది మీకు కలిగిన శాంతి అనేది మీకు కలుగుతుంది. ఒత్తిడి పెరిగిన సాయంత్రానికి ఊరట మీకు లభించగలదు. వ్యాపారంలో లాభ నష్టాలు మీకు వచ్చిన మధ్యాహ్నం నుంచి మంచి లాభాలు అనేటివి మీకు కలుగుతాయి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మంచి రాబడి అనేది మీకు కలగగలదు. ఈరోజు పరిహారం శివాభిషేకం మీరు చేయించుకోండి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం అనేటువంటి ఈ చిన్న లైను శ్లోకాన్ని మీరు చదువుకోవడం వలన మీ యొక్క జీవితంలో మంచి మలుపు అనేది మీకు రాగలదు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి సూర్య ప్రభావం ఎక్కువగా ఉండటం వలన గ్రహచార స్థితి బలంగా ఉంటుంది మీకు. ఈరోజు మీరు నాయకత్వంలో మంచి అధికారం చలామణిలో ఉంటారు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికార సంబంధిత పనులు మీకు మెరుగవుతాయి. కొందరికి ప్రమోషన్, ఇంక్రిమెంట్ గురించిన మాటలు వినిపించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈరోజు అందరితోటి కలిసిమెలిసి ఉండాలి. వ్యాపారస్తులకు ప్రభుత్వ సంబంధిత పనులు, లైసెన్సులు, అనుమతులు అనుకూలంగా సాగుతాయి. కుటుంబంలో మీ మాటకు విలువ అనేది చాలా పెరుగుతుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన అన్ని రంగాలలో మీరు అభివృద్ధి అనేది చెందగలరు. మరియు విదేశీ సంబంధిత వ్యవహారాలలో అధికారుల కారణంగా కొద్దిగా ఆలస్యంగా పనులు కాగలవు. ఈరోజు పరిహారం ఆదిత్య హృదయం లేదా సూర్య నమస్కారాలు చేసుకోండి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క ఆలోచనలు చాలా స్పష్టంగా ఉంటాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు అప్పగించబడతాయి. మొదట ఒత్తిడి అనిపించినా కానీ చివరకు మీ యొక్క ప్రతిభకు తగ్గ గుర్తింపు అనేది రాగలదు. అకౌంట్స్, డాక్యుమెంటేషన్ చాలా జాగ్రత్తగా మీరు చూసుకుంటూ ఉండాలి. చిన్న పొరపాటు భవిష్యత్తులో పెద్ద తప్పుకు గురి చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి అన్ని రంగాలలో, అన్ని విషయాలలో తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. ఈరోజు పరిహారం గణేశుని యొక్క పూజ లేదా బుధుని యొక్క మంత్రజపం చాలా అవసరం.
మరి ఈరోజు వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ అనే మంత్రాన్ని జపం చేయండి. సకల విధాలుగా మీకు మంచి లాభాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార విషయంలో మంచి అనుకూలత వల్ల సంబంధాల పరంగా మంచి రోజు. ఉద్యోగంలో సహోద్యోగుల సహకారం అనేది మీకు లభిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, భాగస్వామ్యాలు అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలో శుభకార్యాల చర్చలు మీకు జరుగుతాయి. దాంపత్యంలో జీవితంలో ప్రేమ అనురాగం పెరుగుతుంది. అవివాహితులకు వివాహ యోగం కలగగలదు. మరియు ఆరోగ్యపరంగా కొద్దిగా నడుము నొప్పి వలన ఇబ్బందులు అనేటివి రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు, ఉద్యోగులకు అనుకూలమైనటువంటి యొక్క రోజు. ఈరోజు మీ యొక్క ప్రయత్నాలు సానుకూలంగా సాగుతాయి. ఈరోజు పరిహారం శ్రీ సూక్తం లేదా మహాలక్ష్మి పూజ మీకు అత్యంత ఫలితాలను కలిగిస్తుంది. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజత స్రజాం అనేటువంటి మంత్రాన్ని ఒక 1000 సార్లు ఈరోజు ఉదయం 5 నుండి 6 గంటల వరకు జపం చేయండి. అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కుజగ్రహ ప్రభావంతో అంతర్గత ఆందోళనలు మీకు ఎక్కువగా పెరుగుతాయి. రుణ బాధలు మిమ్మలను పీడించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో కొద్దిగా భేదాలు అనేటివి రాగలవు. వ్యాపారంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. రహస్య శత్రువుల పట్ల అప్రమత్తంగా మీరు ఉండాలి. దృష్టి దోషాలు ఎక్కువగా ఉండటం వలన మీ యొక్క శరీరం నీరసం అనేది కలిగి ఉంటుంది. మరియు దాంపత్య జీవితంలో అనవసరంగా కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. వ్యతిరేకత కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు దారితీస్తుంది. కాబట్టి ఈరోజు పరిహారం సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసుకొని కుజశాంతి జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. షడాననం కుంకుమ రక్తవర్ణం మహామతిం దివ్య మయూరవాహనం అనే మంత్రాన్ని మీరు జపం చేయండి. సానుకూలమైన ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గురుగ్రహ అనుకూలలతో ఈరోజు ఆశాజనకంగా ఉంటుంది మీ యొక్క గ్రహచార స్థితి. ఉన్నతాధికారుల నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. కొత్త అవకాశాలు కనిపిస్తాయి. వ్యాపారంలో ధార్మిక విద్యా సంబంధిత పనుల ద్వారా లాభం కలగగలదు. శుభవార్తలు వినిపిస్తాయి. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన మీకు పెరగగలదు. విద్యార్థులకు ఉన్నత విద్య, విదేశీ అవకాశాలు ఎక్కువగా వస్తాయి ఈరోజు. మరి ఆరోగ్యపరంగా నడుము యొక్క భాగం కొద్దిగా నొప్పితోటి ఉంటుంది. దానివలన జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు పరిహారం గురుస్తోత్రం లేదా బృహస్పతి యొక్క పూజ అనేది జరిపించుకుంటే మంచి ఫలితాలు రాగలవు.
అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ అనే మంత్రాన్ని జపం చెయ్యండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో శని యొక్క ప్రభావం బలంగా పనిచేస్తుంది. కష్టపడి పని చేయాల్సినటువంటి యొక్క రోజు. ఉద్యోగంలో ఆలస్యం, నిరాశ కనిపించిన దీర్ఘకాలంలో మీకు అవన్నీ కూడా లాభాలను కలిగించి పెడతాయి. వ్యాపారంలో స్థిరమైన ఆదాయం వస్తుంది. కానీ వేగంగా ఎదగకుండా నిదానంగా అది వస్తుంది. కుటుంబంలో బాధ్యతలు మీకు పెరగగలవు. దాంపత్య జీవితంలో సహనం అనేది చాలా అవసరం. ఆరోగ్యపరంగా మోకాళ్ళు, నడుము నొప్పులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. ఈరోజు పరిహారం శనేశ్వర పూజ లేదా నీలి వస్త్ర దానం చేసిన మంచి ఫలితాలు వస్తాయి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. సకల విధాలుగా శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కొత్త దిశలో మీ యొక్క ఆలోచనలు సాగుతాయి. ఉద్యోగంలో మార్పులు, ట్రాన్స్ఫర్స్, కొత్త ప్రాజెక్టులు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారంలో టెక్నాలజీ, ఆన్లైన్ రంగాల ద్వారా లాభం అనేది కలుగుతుంది. స్నేహితుల సహకారం మీకు లభించగలదు. కుటుంబంలో పెద్దల సలహా మీకు ఉపయోగపడగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిహారం నారాయణ నామస్మరణ లేదా విష్ణువు యొక్క పూజ అనేది మీకు అత్యంత శుభకరంగా ఉంటుంది. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేసుకోండి. సకల విధాలుగా శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఆధ్యాత్మికంగా ఎంతో మంచి రోజు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగంలో ఒత్తిడి తగ్గుతుంది. వ్యాపారంలో సేవాభావంతో చేసిన పనులు మీకు లాభిస్తాయి. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. దాంపత్య జీవితంలో అనురాగం పెరుగుతుంది. విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఉంటారు. వ్యవహార వ్యాపార విషయాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఈరోజు మీకు రాగలవు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిహారం విష్ణు లేదా నారాయణుని యొక్క నామస్మరణ, ఆ యొక్క పూజ మీకు చాలా అవసరం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అనే మంత్రాన్ని జపం చేయండి. సకల విధాలుగా ఈరోజు శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్.